నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు rappa rappa అనే వర్డ్ అనే సినిమా డైలాగ్ మొత్తం ట్రోలింగ్ ట్రెండింగ్గా మారుతుంది. సో ఇప్పుడు ఆ rappa rappa సినిమా డైలాగ్ కాస్త ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అటు జగన్మోహన్ రెడ్డి అయినా ఇటు బీఆర్ఎస్ పార్టీ అయినా rappa rappa అని అంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడైతే ఏకంగా rappa rappa నరుకుతామంటూ కూడా డైరెక్ట్గానే పోస్టర్లు పెడుతున్నారు. కానీ తెలంగాణలో మాత్రం రప్ప రప్పతో ఆగి 3.0 లోడింగ్ అని ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నారు. కానీ ఎటొచ్చి మెసేజ్ మాత్రం సేమ్. సో అందుకే ఈ rappa rappa కల్చర్ ఏంటి, తెలంగాణలో ఈ కల్చర్ని ఎట్లా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ rappa rappa అని ఎట్లా చూడాలి? ఎందుకంటే సినిమాలో ఉన్న డైలాగుల్ని రాజకీయాల్లోకి అన్వయించుకొని ఇది డెమోక్రసీ కదా అని మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా, ఆఖరికి మొన్న హరీష్ రావుకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంలో సిద్దిపేటలో rappa rappa అని పోస్టర్లు పెట్టి 3.0 లోడింగ్ అని అన్న ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వార్నింగ్ ఇదలుచుకున్నారా?
అంతే కదా! ఇప్పుడు డైరెక్ట్‌గా ఇప్పుడు rappa rappa అంటే ఏమిటి? గంగమ్మ జాతరలో పొట్టేలును వెటకుడులతో rappa rappa నరికినట్టుగా సంథింగ్ ఏదో వాటెవర్. అదే 'పుష్ప' సినిమాలో అల్లు అర్జున్ మాట్లాడిన అది డైలాగ్.
డైలాగ్.
అది తీసుకొచ్చి రాజకీయాల్లోకి అనువదించి, అంటే రాజకీయాల్లోకి తీసుకొచ్చి అదేదో చాలా గొప్ప వాక్యమైనట్టు, లేకుంటే అసలు ఆ 'పుష్ప' సినిమానే వివాదాస్పదమైన సినిమా.
అవును,
ఎందుకంటే దాంట్లో ఉన్న క్యారెక్టర్, అల్లు అర్జున్ వేసిన క్యారెక్టర్ ఒక విలన్ క్యారెక్టర్ నిజానికైతే. అంటే ఇన్ the sense సమాజంలో ఏదైతే గంధపు చెక్కల స్మగ్లింగ్ వగైరా ఏదైతే స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్ ఏదైతే చూపెట్టాడో, ఆ స్మగ్లింగ్ చేసే వాళ్ళని మనం నేరస్తులు అంటాం.
స్మగ్లింగ్. అవును అవును.
వాళ్ళు క్రిమినల్స్ అండి. క్రిమినల్ని ఒక హీరోగా చూపించడము, ఆ హీరో ఆ సినిమాను మన జనాలు వెర్రి వెర్రి బాగుల్లాగా వెల్లువెత్తి థియేటర్ల మీద పడిపోవడము, సరే వాటెవర్, సరే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమాకు సంబంధించిన సిలబస్ అంతా కూడా వేరు. సో వాటెవర్. అయితే ఇక్కడ దీన్ని తీసుకొచ్చి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో దీన్ని అమలు చేశారు ఎవరో. ఏది
పల్నాడు జిల్లా టూర్లో.
సత్తెనపల్లి ప్రాంతాల్లో మాజీ ముఖ్యమంత్రి, ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటించినప్పుడు ఇటువంటి ఫ్లెక్సీలో ప్రదర్శించారు. ఇది రప్పరప్ప నరుకుతామని. రప్పరప్ప అని ఎవరు నరుకుతారు? వాళ్ళు ఎవరు నరకాలనుకుంటారు? ఈ నరకడం, చంపడం అనేది రాజ్యాంగ పరంగా, చట్టపరంగా అది నిషేధము అండ్ చట్ట వ్యతిరేకమైన చర్య.
ఎస్.
అండ్ ఒకవేళ ఎవరు ఎవరినైనా చంపినా కూడా అది హత్య కిందకు వస్తుంది. ఆ క్రైమ్ కింద ఆ పర్టికులర్ వ్యక్తి ఎవడైతే అటువంటి నేరానికి పాల్పడ్డాడో వాడు జైలుకు పోక తప్పదు. ఇవన్నీ విషయాలు తెలిసి కూడా రప్ప రప్ప అనేది ఏంటంటే అది ఏదో సంథింగ్ ఒక పంచ్ లాగా ఉందని అనుకుంటున్నట్టుంది. ఏపీలో అంటే ఓకే, బాగానే ఉంది. ఏపీ వరకు ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో Belongs to Kadapa district, belongs to Pulivendula constituency. So Kadapa, Kurnool, Anantapur ఈ రాయలసీమ బెల్ట్లో ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు అండ్ హత్యా రాజకీయాలు ఇవన్నీ కూడా గతంలో చాలా జరిగాయి. సో ఇప్పుడు జరుగుతున్నదని కాదు, లేకుంటే జగన్ అటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నాడని కూడా నేను అనట్లేదు. బట్ జగన్ కూడా చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే ప్రెస్ కాన్ఫరెన్స్లో మళ్ళీ దాన్ని ఎవరో మన మీడియా మిత్రులే వీడియోలో ఆ క్లిప్ చూపెట్టడం, అదే ఆయన చూడడం, ఆయన దాన్ని మళ్ళీ ఆయన రిపీట్ చేయడం, ఆయన నోటి నుంచి ఆయన రిపీట్ చేయడం కూడా అది సరైనది కాదు నిజానికైతే. మరి జగన్ గారికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి అటువంటి పదాలు యాక్చువల్గా ఆయన నోటి నుంచి రాకూడదు. ఇప్పుడు జనం సింపుల్గా కొట్టిపారేయాలి. ఓహో ఇట్లా ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా మాట్లాడి ఏమో I don't know అని చెప్పేసి దాని నుంచి ఎస్కేప్ అయిపోవాలి తప్ప, ఎట్లా మాట్లాడాడు గంగమ్మ జాతరలో సో అండ్ సో ఉన్నారు కూడా ఇది ఇట్లా మాట్లాడా, పుష్ప సినిమానా, ఇదంతా ఏంటంటే అంటే ఆయన అదే అబ్బా, ఆయన పుష్ప సినిమా డైలాగు మాట్లాడితే కూడా అది ప్రజాస్వామ్యం కాదా అని ఆయన ప్రశ్నించడం కూడా అది సరైనది కాదు నిజానికైతే.
ఎస్కేప్ అయిపోవాలి. దాన్ని సపోర్ట్ చేసినట్టే ఆయన పుష్ప సినిమా డైలాగ్ మాట్లాడితే డెమోక్రసీ కదా.
ఒక రాజకీయ నాయకుడు అండ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన హోదాలో పనిచేసిన వ్యక్తి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న వ్యక్తి, ఆ రకమైన భాష మరెవరు మాట్లాడినా కూడా, కార్యకర్తలు మాట్లాడినా లేకుంటే ఇంకెవరైనా ఫ్లెక్సీలు ప్రదర్శించినా, అది ఆ పార్టీకి వైసీపీకి సంబంధం ఉన్నా లేకపోయినా ఎవరు చేసినా కూడా దాన్ని ఖండించాలి.
కానీ ఇప్పుడు తెలంగాణలో ఈ పోస్టర్ వెలిసిన తర్వాత పొంగులేటి ఖండిస్తూ ఉన్నాడు, పొంగులేటి కౌంటర్ ఇచ్చాడు.
ఈ ధోరణి సరైనది కాదు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏపీ నుంచి ఏమైంది, అది దిగుమతి అయింది తెలంగాణకు.
ఎస్ ఎస్
ఇప్పుడు రెండు కూడా మీకు 12 ఏళ్ల క్రితం వరకు, 11 ఏళ్ల క్రితం వరకు ఒక ఉమ్మడి రాష్ట్రమే, రైట్. అయితే ఉమ్మడి రాష్ట్రంలో రాయలసీమ కల్చర్ నాకు తెలిసి తెలంగాణలో ఎప్పుడూ లేదు.
లేదు.
ఓకే, రైట్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పని అంతా ఏమిటి, హరీష్ the for example బర్త్డేనో something ఉందనుకోండి, అక్కడే ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి. ఇది 3.0 మీరు చెప్పినట్టుగా rappa rappa 3.0.
లోడింగ్ 3.0 లోడింగ్
ఏమిటి rappa rappa 3.0? మన తెలంగాణలో ఒక వర్డ్ ఉంటుంది మామూలుగా, rappa rappa అనేది ఉండదు.
గిప్పా గిప్పా అని ఉంటుంది.
ఏ గిప్ప గిప్ప అంటారు, లేకుంటే I mean Chiranjeevi ఒక సినిమాలో రఫ్ ఆడించడం అనేది ఉంటుంది. లేదా తెలంగాణలో జనరల్గా కొంతమంది అంటుంటారు, ఏ వాడు రప్పరప్పలు ఆడుతుండే అంటారు. అంటే అదేదో సంథింగ్, అది చాలా క్యాజువల్గా మాట్లాడుకునే మాటలాగా ఉంటుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో. అదే తప్ప rappa rappa అనేది ఏంటంటే అది పుష్ప సినిమాలో అల్లు అర్జున్ నోటి నుంచి రావడం, తర్వాత తగ్గేదేలే అంటే అది ఏంటంటే జనాన్ని కట్టి పారేయడానికి ఆ సినిమా డైరెక్టర్ సుకుమార్ చేసిన ఒక ఈవెంట్, అంటే ఒక సంఘటన, ఒక సన్నివేశం, రైట్, వాటెవర్ సన్నివేశం అనండి, ఒక ఆయన అటువంటిది సినిమాలో ఇది ఒక్కటే కాకుండా ఇంకా చాలా రకాల ప్రయోగాలు వస్తుంటాయి.
ఒక ప్రయోగం అనుకోండి. అవును.
వాటిని మనం సినిమా వరకే చూసి వదిలిపెట్టాలి తప్ప దాన్ని తీసుకొచ్చి పాలిటిక్స్లోకి తీసుకొచ్చి దాన్ని అచ్చా ఏపీలో జరిగిన దాని గురించి మనం అందరము అంటే ప్రజాస్వామిక వాదులందరూ దీన్ని ఖండిస్తున్నారు. జగన్ వైఖరి సరైనది కాదు, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఆయన దాన్ని సమర్థించేటట్టుగా మాట్లాడడం అనేది ఆయనకు సముచితం కాదని మనం మాట్లాడుతూ వస్తున్నాము. తీరా సీన్ కట్ చేస్తే తెలంగాణలో వచ్చి పట్టింది ఈ కల్చర్. ఇది తెలంగాణలో ఎప్పుడు లేదండి. తెలంగాణలో నాకు తెలిసి టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, 2001 నుంచి కూడా ఎక్కడ ఈ rappa rappa వ్యవహారం లేదు.
కానీ యాక్చువల్గా సినిమాలో డైలాగ్ ఉన్నప్పటికీ ఎప్పుడైతే అల్లు అర్జున్కి మనం రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ స్టేజ్ మీద ఆయన అవార్డు తీసుకున్న తర్వాత ఓ డైలాగ్ చెప్తా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకొని మరీ ఆయన స్టేజ్ మీద చెప్పాడు. ఆ రోజు కూడా rappa rappa dialogue ఆయన స్టేజ్ మీద చెప్పాడు. అంటే మరొక్కసారి ఏమన్నా ఆ స్టేజ్ మీద అల్లు అర్జున్ చెప్పడం ఏమన్నా గుర్తు చేసినట్టుగా అయిందా ఆ డైలాగ్ని ఏమన్నా?
అట్లా కాదండి. ఇప్పుడు బహుశా అది ఆయన ఒక డైలాగు చెప్పవలసిందిగా ఎక్కడి నుంచి డిమాండ్ వచ్చింది ఏంటి నాకు తెలియదు. అంటే నేను అబ్జర్వ్ చేయలేదు, మనం పార్టిసిపేట్ చేయలేదు అయితే ఆ పర్టికులర్ ఈవెంట్లో. బహుశా ఎవరైనా ప్రేక్షకుల నుంచి రావచ్చు, లేదా ఆ డ్యాన్స్ మీద ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రోత్సహించవచ్చు, పుష్ప నుంచి ఒక డైలాగ్ చెప్పమని అని ఉండొచ్చు. సో ఆయన సీఎం వైపు తిరిగి పర్మిషన్ అంటే రైట్ ఓకే ఇట్లా అన్నాడు.
పర్మిషన్ తీసుకొని
మీరు చూశారు కదా, సీఎం ఏమన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇట్లా అన్నాడు అంటే చెప్పండి అని చెప్పమని.
అవును కానీ నువ్వు కానీ అన్నాడు.
సో ఆయన ఇంకా అందుకని దాన్ని విశ్వరూపం చూపెట్టాడు. అంటే పుష్ప 1, పుష్ప 2 రెండిట్లో కూడా అల్లు అర్జునే కనుక అదే ఆయనకు బాగా వంట పట్టింది. బహుశా ఇంట్లో కూడా అట్లా మాట్లాడతారేమో తెలియదు. rappa rappa లాంటి పడేస్తా అని చెప్పి ఎవడన్నా పని మనుషుల్లో కార్ డ్రైవర్లో ఎవడన్నా పని వినకపోతే అట్లా అన్నా అంటాడు, తగ్గేదిలే ఇది.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ రోజు అక్కడ స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత మరొకసారి గుర్తు చేసినట్టుగా ఏమైనా అయిందా పుష్ప డైలాగుని ఏమన్నా?
ఇప్పుడు గుర్తు చేయడం అంటే ఆయన గుర్తు చేసినా చేయకపోయినా ఏమి ఆ డైలాగు పిచ్చ పిచ్చ వైరల్ అవుతోంది. ఏది ఆ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఈ పర్టికులర్గా గంగమ్మ జాతర, పొట్టేలు, నరకుడు, rappa rappa ఇవన్నీ కూడా వైరల్ అవుతున్న విషయాలు.
అవును అవును
దీనికి ఎవరు అల్లు అర్జున్ మళ్ళీ ఆ పర్టికులర్ గద్దర్ అవార్డ్స్ సందర్భంగా మాట్లాడితేనే ప్రజలకు తెలుస్తుందని కాదు, ప్రజలకు మళ్ళీ గుర్తు చేయడం కాదు, ప్రజలకు ఆల్రెడీ అది గుర్తుండిపోయింది. అంటే ప్రజల్లో ఏంటంటే జనరల్ కొన్ని విషయాలు, కొన్ని మాటలు, కొన్ని పంచులు అవి ఫిక్స్ అయిపోతాయి. అంటే కొంతమంది రిజిస్టర్ అయిపోతాయి.
అవును.
అది దానివల్ల ఆయన మళ్ళీ దాన్ని గుర్తు చేశాడని అనడానికి లేదు. కానీ తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా సరే ఈ రకమైన ఫ్లెక్సీలు, అంటే మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో లేదా హరీష్ రావు గారి కాన్స్టిట్యున్సీలో ఇంకా కొన్ని చోట్ల వాళ్ళ పట్ల అభిమానం ప్రదర్శిస్తూ 3.0 అంటే థర్డ్ టైం మళ్ళీ వస్తామని చెప్పడం. థర్డ్ టైం రండి, ఎవడొద్దు అంటూ థర్డ్ టైం రండి, ఫోర్త్ టైం రండి, మీ ఇష్టం అండి. అంటే ప్రజల అభిమానం ఉంటే
అంటే ఇక్కడ ఇంకో రకం కూడా అర్థం చేసుకోవచ్చు కదా, rappa rappa అంటే ఫాస్ట్ అని జనరల్గా. మరి అంత ఫాస్ట్గా 3.0లో మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తామని చెప్పే మెసేజ్ కూడా అయి ఉండొచ్చు కదా.
అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనం దాన్ని కూడా కాదంటే 3.0 అంటేనే in the sense third time మళ్ళీ వస్తున్నాం. అంటే ఈ 5 ఇయర్స్ ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉందో, నెక్స్ట్ టైం కాంగ్రెస్ మళ్ళీ రాదు, మేమే అధికారంలోకి వస్తామని పదే పదే కేటీఆర్ కానీ, హరీష్ కానీ, లేదా కేసీఆర్ కానీ చెప్తూనే ఉన్నారు. కనుక బహుశా పార్టీ కార్యకర్తలు కూడా కేటీఆర్ నుంచో లేకుంటే కేసీఆర్ నుంచో వాళ్ళు చెప్తున్న దాని నుంచే ఆ ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ స్ఫూర్తితో వాళ్ళు దాన్ని ఇంకొక రకంగా ఈ డైలాగును పెట్టి ఇది దిగుమతి చేసుకున్న వర్డ్ని పెట్టి, ఇది ఏపీ డైలాగ్ అని చెప్తున్నాను కదా, ఏపీ అంటే రాయలసీమ కల్చర్ సంబంధించిన డైలాగ్ నేను తీసుకొచ్చి తెలంగాణ పాలిటిక్స్లోకి రుద్ది ఇదేదో మొత్తం ఇది గొప్ప పని.
కానీ ఇక్కడ ధర్మపురి అరవింద్ అంటున్నాడు ఇవాళ ఉదయము, గిప్ప గిప్ప గుద్ది rappa rappa జైల్లోకి వేసేయాలా, లేకుంటే ఏంది వీళ్ళు అరాచకాలు అంటున్నాడు ఆయన.
ఇప్పుడు కాదండి, అక్కడ ఏదైతే ఎవరైతే ప్రదర్శించారో ఆ ప్రదర్శనకు ఇక్కడ ప్రదర్శనకు తేడా ఉంది. ఇక్కడ ఏం చేశారు వీళ్ళు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అక్కడ కేసులు అయినాయి, కొంతమంది అరెస్ట్ చేసి జైలుకు పంపించారు.
అవును అవును,
ఆ భాష నరుకుడు కొరుకుడు అనే భాష లేకుండా ఇక్కడ ఏంటంటే జాగ్రత్త rappa rappa 3.0 లోడింగ్ అన్నారు.
తెలివిగా 3.0 లోడింగ్ అని.
సో దాన్ని అంటే I mean దాన్ని అంటే దాన్ని చట్ట వ్యతిరేకమైన చర్య కింద పోలీసులు అరెస్ట్ చేయడానికి కానీ కేసులు పెట్టడానికి లేకపోవచ్చు, అంతే కదా.
అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు? ఏం లేదు. అవును అవును
ఇది చూసేవాడు జాగ్రత్తగా. అక్కడ ఏమో డిఫరెంట్, ఇది రాజారెడ్డి రాజ్యాంగం అని ఒకడు ఫ్లెక్సీలు అన్ని మనం చూసాం కదా.
అవును
అండ్ ఇంకోటి ఏంటి, rappa rappa నరికి పారేస్తామని ఒకటి, ఈ రకమైన ఫ్లెక్సీలు ప్రదర్శించడం అది చట్టరీత్యా నేరం కనుక కేసులు అయ్యాయి, అరెస్ట్ అయ్యారు కొంతమంది, కొంతమంది కోసం గాలిస్తున్నారు, అది ఓకే. ఏపీకి సంబంధించిన ఇష్యూ అది. ఇప్పుడు తెలంగాణలో జగదీష్ రెడ్డి గారైనా, హరీష్ రావు గారైనా, మరొకరైనా సరే వాళ్ళు కూడా తమ అభిమానులకు, కార్యకర్తలకు లేదా పార్టీ శ్రేణులకు వాళ్ళు కూడా హెచ్చరించాలి, ఇటువంటివి ప్రదర్శించకండి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము అనే మాటను ఇంకొక రకంగా, అంటే కేసీఆర్ పాలన మళ్ళీ వస్తుందనో, లేకుంటే మళ్ళీ ఒక సుభిక్షమైన తెలంగాణ తీసుకొస్తామనో, వాటెవర్ ఇంకేదైనా సరే మీరు మాట్లాడండి, కేసీఆర్ పాలన మళ్ళీ వస్తుంది, లేకుంటే కేసీఆర్ రాజ్యం మళ్ళీ వస్తుంది, వాట్ ఏదైనా సరే కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని మెసేజ్ ఇవ్వడానికి మరేమైనా వాక్యాలు, పదాలు ఇంకేమైనా ఏదైనా వాడచ్చు తప్ప ఈ rappa rappa 3.0 లోడింగు అంటే ఈ లోడింగ్ అనేది కూడా మళ్ళీ ఏదో చిరంజీవి సినిమాకి సంబంధించిన ఇష్యూ.
సినిమాకి సంబంధించింది. అవును.
అయితే సినిమాకు జీవితానికి చాలా తేడా ఉంటుందండి. సినిమా వేరు, నిజ జీవితం వేరు. ఇది అర్థం చేసుకోవాల్సింది ఎవరు అంటే పార్టీ అభిమానులు, కార్యకర్తలు. వాళ్లకు ఒక వెర్రి ఉంటుంది, అంటే వాళ్ళకు ఒక రకమైన పిచ్చి ఉంటుంది. హరీష్ రావు అంటే విపరీతమైన పిచ్చి కొంతమందికి ఉంటుంది, కేసీఆర్ అంటే విపరీతమైన పిచ్చి కొంతమందికి ఉండొచ్చు, లేదా జగదీష్ రెడ్డి గారు అంటే సూర్యాపేటలో కొంతమందికి పిచ్చి ఉండొచ్చు. నేను కాదనట్లేదు, వాళ్ళ అభిమానాన్ని ఈ రకంగా ప్రదర్శించడం సరైనది కాదు అని అంటున్నాను.
Thank you sir. So మొత్తం మీద మీరు కూడా తెలంగాణలో కూడా ఈ rappa rappa డైలాగుల్ని, పోస్టర్లు వెలసడం మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.